Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేసింది భయ, వచ్చేసింది. ఎప్పటి నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్న Devara announcement date, release date fix చేశారు భయ్య. ఎప్పటి నుంచి నా ఒక మంచి డేట్ ఫిక్స్ చేసేది బాగుంటుందా బాగుంటుందా అనుకున్నారా? మంచి డేట్ కాదు, కుమ్మేసే డేట్ అయితే ఫిక్స్ చేశారు అనమాట. పది పది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దసరా దసరా ధమాకా ఇవ్వడానికి అయితే వచ్చేస్తుంది భయ్య ఇప్పుడు devara. ఇదైతే ఎన్టీఆర్ కి మంచి డేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇరుకులో రాకుండా, అదే ఆగస్టు లో, సెప్టెంబర్ లో ఇలాంటి డేట్ లో రాకుండా అక్టోబర్ పట్టాడు చూడండి, అది కిర్రాక్ అనమాట. అంటే డేట్ అనౌన్స్మెంట్ తో పాటు ఒక్క ఇమేజ్ వదిలేరు భయ్య, ఒక స్టిల్ అయితే ఎన్టీఆర్ ది కిర్రాక్ ఉందన్నమాట. ఇది ఒక ఫైట్ సీన్ అని ఈజీగా తెలుస్తుంది. ఆ పిక్చరైజేషన్, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో మనుషులు అండ్ మధ్యలో ఎన్టీఆర్ ఫైట్ చేసి అలా కూర్చున్న స్టైల్, అండ్ మనకి ఒక జూమ్ చేస్తే బ్యాక్ సైడ్ ఒక స్టోన్ అనేది కనబడుతుంది భయ్య. ఆ స్టోన్ అనేది యాజ్ it is same మనిషిలాగా ఉందన్నమాట. నోరు, ముక్కు మొత్తం ఆ బాడీ స్ట్రక్చర్ లాగా ఉంది. సో మొత్తానికి ఇదైతే వాళ్ళ కులదైవము అనుకుంటా ఈ స్టోన్ స్ట్రక్చర్ అయితే. సో చూడాలి ఎలా ఉండబోతుందో సినిమా అయితే. అండ్ మీకేమనిపిస్తుంది గాయస్ ఈ పిక్చర్ చూస్తుంటే తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. అండ్ మెయిన్ గా ఈ ఫైట్ సీక్వెన్స్ అయితే చాలా క్యూరియాసిటీగా ఉండబోతుందని నాకైతే అనిపిస్తుంది భయ్య. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. ఈ డేట్ పదో తారీఖు అంటే ఖచ్చితంగా అక్టోబర్ లో గురువారం వస్తుంది అనమాట. గురువారం నుంచి శుక్రవారం, శనివారం, ఆదివారం అన్ని డేస్ ఫోర్ డేస్ లీవే ఉంటుంది. అంటే ఇక సోమవారం నుంచి వీకెండ్ స్టార్ట్ అవుతుంది. సో చూడాలి సోమవారం నుంచి ఎలాంటి పికప్ ఉంటుందో. మొత్తానికైతే నాలుగు రోజులు భయ్యా బాక్స్ ఆఫీస్ కుమ్ముడే ఫిక్స్ అంతే. అండ్ ఇంకొకటి ఏంటంటే O G cinema September twenty seven release అవుతుంది. అంటే ఓజీకి దేవరకి జస్ట్ రెండు వారాలే గ్యాప్ అనమాట. సో మొత్తానికైతే రెండు పెద్ద సినిమాలు రెండు వారాల గ్యాప్ లో అంటే అబ్బా ఆ కిక్కే వేరనమాట. సో చూడాలి ఎలాంటి క్రేజ్ సృష్టిస్తాయో ఈ రెండు సినిమాలు అయితే. ఖచ్చితంగా ఈ డేట్ అయితే మిస్ కాదు భయ్యా, అన్డౌటెడ్లీ. సో మిస్ అయితే కాదు, ఎవరు కూడా ఇంకా ఫీల్ అవ్వాల్సిన ఫీల్ అవ్వాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ఈ డేట్ అయితే లాక్ అంతే. సో మీకేమనిపిస్తుంది గాయస్ ఈ డేట్ అండ్ ఈ ఇమేజ్ తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.